నేను శైలజ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది కీర్తి సురేష్. ఆ సినిమాలో తన అందం, నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత వరుసగా తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేసింది. మహానటి సినిమాతో తన అద్భుతమైన నటనకు జాతీయ ఉత్తమ నటి అవార్డును అందుకుంది. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. లాస్ట్ ఇయర్ దసరాతో హిట్ అందుకున్న కీర్తి సురేష్ తమిళ్లో వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఇక బాలీవుడ్ లో కూడా ఓ సినిమా చేస్తుంది. వరుణ్ ధావన్ హీరోగా వస్తున్న బేబీ జాన్ అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. అయితే తెలుగు, తమిళ సినిమాల్లో స్కిన్ షో చేయని కీర్తి సురేష్ బాలీవుడ్ వెళ్ళగానే గ్లామర్ షో మొదలుపెట్టింది. బాలీవుడ్ సినిమాల్లో నటించాలంటే ఇలాంటివి తప్పదేమో అన్నట్లు అనిపిస్తుంది. బేబీ జాన్ సినిమా ద్వారా కీర్తి బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇది తమిళ్లో హిట్ అయిన తేరీ సినిమాను రీమేక్ చేస్తున్నారు. ఈ సినిమాను తమిళ్ స్టార్ డైరెక్టర్ అట్లీ నిర్మిస్తున్నారు. అయితే రీసెంట్ గా ఈ cinema hero Varun Dhawan birthday celebrations sets లో జరిగాయి. ఇందులో కీర్తి డీప్ నెక్ ఉన్న లెహంగాలో కనిపించింది. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన అభిమానులు బాలీవుడ్ కి ఎంట్రీ ఇవ్వగానే ఇంతలా మారిపోయావేంటి అంటూ కమెంట్లు చేస్తున్నారు.